భూ కబ్జాల గురించి కానీ టెన్ పర్సెంట్ ల్యాండ్లు బాన్సువాడ పట్టణంలో విచ్చలవిడిగా కబ్జాలకు గురవుతున్నాయి మేడం. మేము చాలాసార్లు సంబంధిత మున్సిపల్ కమిషనర్ గారికి వాళ్ళు చర్యలు తీసుకోకపోతే మీకు కలెక్టర్ గారి వరకు కూడా పోయినాం. ఎక్కడ దాని మీద మీరు చర్యలు తీసుకోలేరు. దాని మీద చర్యలు తీసుకునేంత వరకు మేడం మేము ఇక్కడ నుండి లేవము.
ఏ ఒక్క అధికారులను
అక్కడ పరిష్కారం ప్రభుత్వ భూమి ప్రజల సొమ్ము, ప్రైవేట్ వ్యక్తుల పాలవుతున్నది. అది గతం నుంచి మేము నాలుగైదు సంవత్సరాల నుంచి ఎన్నిసార్లు అంటే మీరు రాకముందు కూడా సంబంధిత అధికారులు ఉన్న అధికారులకు ఇచ్చినప్పటికీ ఎటువంటి చర్యలు ఇప్పటికి కూడా తీసుకోలేరు. అక్రమంగా నిర్మాణాలు కట్టించారు. మీకు లైవ్లో మా ఎంబట వస్తామంటే ఆ నిర్మాణాలను కూడా చూపిస్తాం. ఎటువంటి పర్మిషన్ లేకుండా బిల్డింగ్లు కట్టిరు.
దీని మీద రిపోర్ట్ కోసం మనం రాసాము తహసీల్దార్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి. రిపోర్ట్ ఇంకా రావాల్సింది.
ఒకటి మేడం, మేము రిపోర్ట్ రాశారు కదా మేడం, మేడం అది ఆగాలి.
ఇంట్లో పంపిణీలో మేడం ఇంత
అది సార్ ఏమంటే మా బాధ ఏంటంటే అధికారులు అంత అవినీతి జరుగుతుంది. అధికారుల మీద ఇప్పటికీ బాన్సువాడలో ఒక్క అధికారి మీద చర్య తీసుకోకపోవడం వల్ల వాళ్ళ మీద భయం లేకుండా పోయి ఇష్టం వచ్చినట్టు చేస్తారు. వాళ్ళు ఏం సప్పుడు దాకా. రెండు ఎకరాలు మీకు చెప్పాము గవర్నమెంట్ స్థలము, వాళ్ళు అక్కడ కబ్జా చేసారని చెప్పాము. వాటికి ఎనిమిది సర్వే నెంబర్ వేస్తే సబ్ రిజిస్టార్ రాత్రి ఎనిమిది గంటల దాకా రిజిస్ట్రేషన్ చేస్తే సబ్ రిజిస్టార్ సస్పెండ్ అయ్యిండు. తర్వాత కమిషనర్ ఈ సర్వే నెంబర్ ఇంటి నెంబర్ అని మేము రద్దు చేస్తాం. ఒక ఇల్లు లేకుండా పద్దెనిమిది పదమూడు ఇంటి నెంబర్ రిజిస్టర్ ఇచ్చిండు. అది జరిగిందని చెప్పారు. గవర్నమెంట్ స్థలం ఒక ఎకరం ఇక్కడ కొయ్యగుట్టలో ఒక ఎకరం స్థలం గవర్నమెంట్ స్థలాన్ని గవర్నమెంట్కి అమ్మేసేసారు. ఎంత ఘోరమైన పరిస్థితి ఉందంటే బాన్సులో బాన్సులో సార్. మళ్ళీ డబుల్ బెడ్రూమ్ సార్ మీరు వీకర్ సెక్షన్ కింద విలేకరులకు ఇచ్చారు సార్. వీకర్ సెక్షన్ అంటే విలేకరు. ఈరోజు విలేకరులు అంతా కొన్ని కోట్ల రూపాయల ఆస్తులతో ఉన్నారు. సరే వాళ్ళకి ఇస్తే రాజకీయ నాయకులకు వీకర్ సెక్షన్ కింద ఇచ్చారు. ఈరోజు అందరు అంత ఘోరం. పాపం పేదోళ్ళు ఎంతో మంది ఉన్నారు, అప్లికేషన్ పెట్టుకున్నారు, వాళ్ళకి ఇస్తలేరు. ఎట్లా అంటే బాన్సువాడ మీరు అవినీతి ఇప్పుడు మీరు డబుల్ బెడ్రూమ్లో ఉంది సార్, ఎన్ని కట్టినారు ముఖ్యంగా సార్, అంటే ఎంత అవినీతి జరిగిందని మీరు ఎంక్వైరీ చేయాలి. ఎక్కడ వాళ్ళు మహారాష్ట్ర వాళ్ళు, జూకల్ కాన్స్టిట్యున్సీ వాళ్ళు, ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ వాళ్ళు, పక్కన కాన్స్టిట్యున్సీ వాళ్ళు మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు అక్కడ డబుల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళు అక్కడ ఉన్నారు సార్.
జూకల్ జూకల్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు.
మన బాన్సువాడ టౌన్ వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు.
జూకల్.
అంటే ఇంత అవినీతి జరుగుతుంది. కనీసం ఆఫీసర్ల మీద చర్యలు తీసుకుంటే వాళ్ళ భయం ఉంటుంది. ఆఫీసర్లను ఎవరేమంటలేదు. టెన్ పర్సెంట్ ల్యాండ్ బాన్సువాడలో ఎక్కడ బి లేవు. అన్ని కుల సంఘాలకు కొని కొంతమంది కబ్జాలు చేసేసుకోరు, కొంతమంది టెన్ పర్సెంట్ ల్యాండ్ వాళ్ళే ఇచ్చారు, రియల్ ఎస్టేటర్స్ వాళ్ళే హ్యాండ్ ఓవర్లు ఉన్నాయి.
అంటే నేనేమంటున్నా, ఏ ఒక్క ఈరోజు వెంచర్లు ఏర్పడ్డా ఒక్కటి టౌన్ ప్లాన్ ప్రకారం లేదు. మరి ఎందుకు వాళ్ళు పాప గరీబ్ వాళ్ళు అమ్ము కొనుక్కుంటారు తెలియక వెంచర్ కదా అని చెప్పి కొనుక్కుంటారు. వాళ్ళు రేపు పొద్దున పర్మిషన్ పోతే పర్మిషన్ వస్తలేదు, వాళ్ళు ఇబ్బంది పడుతారు. మరి అదే వెంచర్ మీరు ఇది ఇంకా పర్మిట్ కాలేదు, ఫైనల్ లేఅవుట్ కాలేదు, లేఅవుట్ అయిన దాకా మీరు అమ్మద్దని చెప్పాలి, చెప్పడం లేదు. బోర్డులు వాడతలేరు. టెన్ పర్సెంట్ ల్యాండ్లో బోర్డులు పెట్టమని చెప్తున్నాం, ఎక్కడ లేవు.
రోడ్లు అయినాయి సార్.
యాభై వేలకు అరవై వేలకు అమ్ముకుంటారు.
మున్సిపాలిటీ అధికార
వచ్చిండ్రు, తీసుకున్నారు, పోయినారు అన్నట్టు కాకుండా తప్పనిసరిగా దీని మీద చర్య తీసుకొని మీకు చర్య ఏం చర్య తీసుకున్నామో కూడా తెలియజేయడం జరుగుతుంది.
సార్ మాకు ఒక డేట్ చెప్పండి సార్. మేము పదిహేను సంవత్సరాల నుంచి ఆఫీస్లో చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయినాం.
ఒక అంటే దీనికి కొంత ప్రొసీజర్ ఉంటుంది కాబట్టి ఎంక్వైరీ అయితే వన్ వీక్ లోపల చేస్తాం. నెక్స్ట్ సాటర్డే, ఈరోజు సాటర్డే, నెక్స్ట్ సాటర్డే వరకు ఏమేమి అంశాలు రాసిండ్రో దీనికి అనుబంధంగా కొంచెం హౌస్ నంబర్స్ అవో ఇవో వేసి ఇచ్చినట్టయితే బాగుంటుంది.
చెరువు మెయిన్ చెరువుల సార్
ఇదేమో జనరల్గా ఉన్నది,
సార్ నేను నేను ఇచ్చాను సార్, మేడం కొన్ని
అవును సార్, అవును, ఖచ్చితంగా అదే.
అట్లా ఇస్తే.
సబ్మిట్ చేశాను సార్. మళ్ళీ.